Welcome to our channel. శుక్రచంద్రుని యుతి రాశి వారికి రాజభోగాలు రాబోతున్నాయి. వృషభ రాశిలో శుక్రుడు చంద్రుడు యుతి కొన్ని రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది. మేషం, వృషభం, కర్కటకం, కన్యా, వృశ్చికం, మకర రాశుల వారు ఆర్థికంగా, వృత్తిపరంగా, ప్రేమ, దాంపత్య జీవితంలో మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగాలు, పదోన్నతులు, ఆదాయ వృద్ధి, ఆరోగ్యం మెరుగుపడడం వంటి అనుకూలం చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా మంచిది. ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల్లో మూడు రోజుల పాటు వృషభ రాశిలో శుక్రచంద్రుని యుతి. ఈ రాశి వారికి చంద్రుడు ఉచ్చక్షేత్రం కాక శుక్రునికి స్వక్షేత్రం. సుఖ సంతోషాలకు, విలాసాలకు, శృంగార జీవితానికి, ప్రేమకు, పెళ్లిలకు, భోగభాగ్యాలకు కారకుడైన శుక్రుడు మనసుకు కారకుడైన చంద్రుడితో కలవటం వల్ల కొన్ని రాశుల వారికి కోరికలు నెరవేరే అవకాశం ఉంది. ఆదాయ వృద్ధి చెందటం, కెరీర్ పరంగా అనుకూలతలు పెరగడం, ప్రేమలో విజయాలు సాధించడం జరుగుతాయి. వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో సాగిపోవడం వంటి జరుగుతాయి. మేషం, వృషభం, కర్కాటకం, కన్యా, వృశ్చికం, మకర రాశుల వారి శుభ సమయాన్ని ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత మంచిది. మేషరాశి వారు ఈ రాశికి ధన కుటుంబ స్థానంలో శుక్రచంద్రుల కలయిక వల్ల కుటుంబ జీవితం, దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు బాగా వృద్ధి చెందుతాయి. ఎటువంటి సమస్యలున్నా తొలగిపోయే అనుకూలతలు, అన్యోన్యతలు పెరుగుతాయి. కుటుంబంలో శుభకార్యాలు ప్లాన్ చేయటం మంచిది. మాటకు విలువ పెరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్, ఆర్థిక లావాదేవీలతో సహా అనేక వైపుల నుంచి ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు విముక్తి కలుగుతుంది. వృషభ రాశి. ఈ రాశిలో రాశ్యాధిపతి శుక్రునితో ఉచ్చచంద్రుడు కలవటం వల్ల జనాకర్షణ పెరుగుతుంది. సినిమా, టీవీ రంగంలో చెందిన కళాకారులతో పాటు ఇతర కళాకారులకు కూడా దశ తిరుగుతుంది. సరైన పద్ధతి సమయంలో సరైన దిశలు మా తీసుకోవడం జరుగుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ పెరుగుతుంది. కొద్ది ప్రయత్నంతోనే ప్రేమ, పెళ్లి విషయాల్లో జాగ్రత్త సాధిస్తారు. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. కర్కాటక రాశి. ఈ రాశికి లాభస్థానంలో రాశ్యాధిపతి ఉచ్చపట్టడంతో పాటు లాభాధిపతి శుక్రునితో యుతి చెందడం వల్ల మనసులో కోరికలు, ఆశలు చాలా వరకు నెరవేరుతాయి. ఉద్యోగుల పదోన్నతులు లభిస్తాయి. జీతభత్యాలకు అంచనాకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో బాగా లాభసాటుగా ఉంటుంది. షేర్లు, స్పెక్యులేషన్లో ఆర్థిక లావాదేవీల వల్ల లాభాల పంట పడుతుంది. అనారోగ్యాల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. కన్యారాశి వారికి భాగ్యస్థానంలో భాగ్యాధిపతి శుక్రునితో లాభాధిపతి చంద్రుడు కలవటం వల్ల ఈ రాశికి చెందిన ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు వస్తాయి. ఉద్యోగాలకు డిమాండ్ పెరుగుతుంది. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. కీర్తి ప్రతిష్టలు వృద్ధి చెందుతాయి. రాజపూజ్యాలు కలుగుతాయి. విదేశాల్లో స్థిరపడే వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. షేర్లు, మదుపులు, పెట్టుబడులు ఆర్థిక లాభాలు బాగా కలిసి వస్తుంది. పిత్రార్జితం లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి కూడా ఈ రాశికి సప్తమ స్థానంలో సప్తమాధిపతి శుక్రునితో భాగ్యాధిపతి చంద్రుడు చెందడం వల్ల సినిమా, టీవీ తదితర కళాకారులకు ఉచ్చ దశ ప్రారంభమవుతుంది. జనాకర్షణ పెరుగుతుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి కుదురుతుంది. మకర రాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయం అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతంగా ఉండబోతుంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు వస్తాయి. ఈ విధంగా ఈ యొక్క ఆరు రాశుల వారికి ఇది ఒక అద్భుత సమయము.